కర్కాటక మాసంలో పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఆ అమ్మవారు తులసి వనంలో స్వామివారికి ఆవిర్భవించి దొరికినది. ఇది ఎప్పుడు వస్తుంది కర్కాటక మాసం మనకు తెలుసునా? ఆషాఢ మాసంలో వస్తుంది మనకు, లేదా శ్రావణ మాసంలో కొన్నిసార్లు వస్తుంది. శ్రావణము లేదు, ఎందుకంటే మనం సౌరమానం ప్రకారంగా ఉంటుంది కనుక. చాంద్రమానం ప్రకారంగా ఈ పండుగలు ఈరోజు వస్తాయని చెప్పొచ్చు మనం కదా. అలా ఆ అమ్మవారు ఆవిర్భవించిన తర్వాత ఆయనే ఆమెకు రోజు కూడా స్నానం చేపిస్తూ, మీ కోద దైవాంశ సంభూతురాలు, ఆమె తీసి ఉంచినటువంటి ఆ మాల నిర్మాల్యమే నాకు ఉపచారంగా చేయండి అని చెప్తాడు ఆ స్వామి. అప్పుడు ఆయన ఆశ్చర్యపోతాడు, ఆహా నాకు దొరికింది సాక్షాత్తు దైవాంశ సంభూతురాలు కదా అని చెప్పేసి ఆమెకు ఆ వివాహ వయసు వస్తూ ఉంది. రాగానే ఆమెకు పెళ్లి చేద్దామని అనుకుని ఆ నిర్ణయాన్ని చెబితే, నేను శ్రీకృష్ణుడిని తప్ప వేరే వారిని వివాహం చేసుకోను అని చెప్తుంది ఆవిడ. చెప్పగానే ఆశ్చర్యపోతాడు, నేను చూస్తే ఒక దేవాలయంలో పూలమాలికలు ఇచ్చేటటువంటి వాడిని మాత్రమే, మరి ఎలా అని అనుకుంటూ ఉంటాడు అతను. అప్పుడు ఆ గోదామ్మ వారు చెబుతూ ఉంటాడు, మరి ఏం చేయాలని అడుగుతారు. శ్రీకృష్ణుడిని పొందడానికైతే అప్పుడున్నటువంటి ఆ కాలంలో అందరూ కూడా గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని ఆచరించారు. దానివల్ల శ్రీకృష్ణుడు ప్రసన్నుడయ్యాడు. ఆ విధంగా ఒక వ్రతం ఆచరిస్తే బాగుంటుంది అని చెబితే ఆ అమ్మవారు ఒక మంచి ముహూర్తము, మా మంచి మాసము కోసం ఎదురు చూసి ధనుర్మాసము కొరకై ఎదురు చూసి చెప్పినది. ఆ మాసం ఏమిటి? ఎందుకోసం ధనుర్మాసం అంటామంటే ధనుస్సు రాశిలోకి సూర్యుడు ప్రవేశించి నాటి నుంచి ధనుర్మాసం ముప్పై రోజులుగా ఉంటుంది. ఆ మాసం సౌరమానం ప్రకారంగా చెబుతూ ఉంటారు. ఆ మాసంలో తర్వాత మకర మాసంలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు. సంక్రమణం సరిగ్గా మంచిగా వెళ్ళేదాన్ని సంక్రమణం అంటారు. చక్కగా వెళ్ళేటటువంటి మా దానిని గమనాన్ని సంక్రమణం అంటారు. మకర సంక్రాంతి వస్తుంది కదా, దక్షిణాయనం దేవతలందరికీ కూడా పగటి రోజుకొక పాట చొప్పున ముప్పై పాటలుగా అమ్మవారు పాడింది. మొదటి పా మొదటి ఐదు పాశురాలలో ఏం చెప్పిందంటే స్వామిని ఎలా విశ్వసించాలి అని చెప్పింది. నారాయణనే నమక్కే నామున్ నంబావైకు, భూమి మీద సుఖంగా బతకాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్రతానికి అర్హులే. సుఖంగా ఉండాలనుకో లోకా సమస్త సుఖినో భవంతు చెప్పేటటువంటి వ్రతం ఈ ధనుర్మాస వ్రతం. తానొక్కరే చేసుకునేటువంటి స్వార్థపూరితమైన వ్రతం కాదు, అందరూ కలిసి చేసుకోవాలి అని. ఆ తర్వాత రెండవ పాసురంలో పర్పనాభం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ మాంగళ్యం తంతునానేన జగద్ర.